యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
భారతమాత సన్నిధిలో వేదిక నిర్మించిన పూజ్య స్వామీజీలు, అలాగే హిందూ బంధువులు, అలాగే మాతృమూర్తులు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. హిందూ ధర్మ రక్షా సమితి గత ఇరవై ఐదు సంవత్సరాల పాటు పనిచేస్తుంది. ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి సంస్థ ఇది. ధర్మం కోసం పనిచేస్తుంది అనడానికి సంకల్పంలోనే ఒక విషయాన్ని మనం గుర్తించాలి. ధర్మము, ధర్మ పరిరక్షణ. అందరం కూడా ధర్మం గురించి మాట్లాడతాం, ధర్మాన్ని ఆచరించాం. ధర్మాన్ని మనం ఆచరించకుండా ధర్మం గురించి మాట్లాడే హక్కు మనకి ఎవరిచ్చారు చెప్పండి? ధర్మో రక్షతి రక్షిత అన్నాం మనం. అది అక్షర సత్యమా కాదా అన్నది హిందూ గుర్తించాలి. ఇప్పుడు ధర్మో రక్షతి రక్షిత, దీన్ని మనం ఎందుకు నమ్మలేకపోతున్నాం? మనం హిందువులు ఎలా అవుతాం? ధర్మాన్ని నమ్మినప్పుడే మనం హిందువులుగా గుర్తించగలం. ఎవరికైనా అన్ని సకల జీవరాశులు బతుకుతున్నాయి, అందులో మనము బతికేస్తున్నాం, అందులో అనుమానం లేదు. కానీ హిందువుగా మనం బ్రతుకుతున్నామంటే, ధర్మానికి ప్రతీకగా మనం జన్మించామంటే భారతదేశంలో మనం ధర్మాన్ని ఎంతవరకు మనం ఆచరించగలుగుతున్నాం? శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పాడండి, ధర్మం గురించి అందరూ అడుగుతారు కానీ దాన్ని ఆచరించరు. ధర్మాన్ని ఆచరించాలంటే మొట్టమొదట నువ్వు సంపద మీద తాపత్రయం వదిలేయి. పాయింట్ మనం అర్థం చేసుకోవాలి అందరం కూడా. నేను కేవలం డబ్బుల కోసమే తాపత్రయపడ్డాం, ధర్మం కావాలంటే దాన్ని వదిలేయి. రెండోది పేరు ప్రతిష్టల కోసం తాపత్రయపడొద్దని చెప్పాడు. మూడోది ఏం చెప్పాడంటే ఎవరైనా చంపేస్తే భయపడొద్దని చెప్పాడు. ఆస్తుల్ని కోల్పోతానేమో భయపడొద్దని చెప్పాడు ఆయన. హిందువు ఈ మూడింటిని ఆచరించగలుగుతున్నాడా?
మనం పెట్ట మనం చెయ్యాలంటే ఈ మూడింటిని ఆచరించగలగాలి. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, మళ్ళీ సంపద మీద తాపత్రయపడకూడదు, సంపద కోసం కోరిక కోరికపడకూడదు. రెండోది, పేరు ప్రతిష్టల కోసం తాపత్రయపడకూడదు. మూడోది, ఎవరైనా చంపేస్తారని చెప్పి భయపడవద్దు. ఈ మూడింటిని వదిలేస్తే ధర్మం నీ జేబులో ఉంటుందని చెప్పాడు ఆయన. ధర్మమే మన దగ్గర ఉన్నప్పుడు సంపదకు లోట, గౌరవానికి లోట, పేరు ప్రతిష్టలకు లోట. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. అవునా కదా చెప్పండి? మూడింటికి అతీతమైనది ధర్మము. ధర్మం మన దగ్గర ఉంటే సంపదకు లోటు లేదు, గౌరవానికి లోటు లేదు, మనం ఎవరు చంపే అందరూ ఆప్తులు అయిపోతారు. ఈ వాస్తవాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. భయం, దేనికి భయం? భయాన్ని ఎవరైనా చూసొచ్చారా? భయాన్ని ఎవరైనా చూసొచ్చారా? భయాన్ని నేను చూశానండి అన్నవాడు ఎవరైనా చెప్పాలని చూద్దాం. భయాన్ని నేను చూశానండి అన్నవాడు చెప్పండి. ఇప్పుడు పాము అంటే భయం, పాము కనిపిస్తుంది. ఇంకోటి ఏదో ఉంటుంది, పులి ఉంటుంది, భయం కనిపిస్తుంది, వాడు భయం వస్తుంది. నువ్వు కనిపించినటువంటి ఒక భయాన్ని పట్టుకుని, భయాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ ధర్మాన్ని నాశనం చేసుకున్నావు. నువ్వు భయాన్ని అడ్డం పెట్టుకుని ధర్మాన్ని నాశనం చేసుకున్నావు. వాస్తవ రూపాన్ని మర్చిపోతున్నావు హిందువుగా పుట్టి. కాబట్టి వాస్తవంలోకి రావాలి మన హిందువులు. అనేక మంది మహాత్ములు, చాలా మంది పూజ్య స్వామీజీ ఉన్నారు, అన్నారు, అనేక మంది మహాత్ములు చాలా మంది ఉన్నారు. కానీ ధర్మానికి లోటు మాత్రం ఉండిపోయింది. ధర్మాన్ని లోటు తీర్చలేకపోతున్నాం మనం. ధర్మాన్ని లోటు తీర్చాలంటే ఆయన చెప్పింది మనం ఆచరించాలి. మనం ఏంటంటే, ఒక కోతికి మామిడి పండు దొరికిందటండి. బంగిని మామిడి పండు దొరికితే తినేసింది. తినేసిన తర్వాత టెంక చూసింది, ఈ చాలా టేస్ట్ గా ఉంది మామిడి పండు. ఈ టెంక కప్పెడితే మొక్క వస్తుంది, మొక్క వస్తే చెట్టు అవుతుంది, చెట్టు అయిన తర్వాత అనేక పండ్లు వస్తాయి, మేమందరం తినొచ్చు అనుకున్నాం ఈ కోతులు అనుకుని తీసుకెళ్ళి గోడ పక్కన వేసి గొంతు తీసి నాటి నాటి వేసి నీళ్ళు వేసింది. నీళ్ళు వేస్తే బాగుంది. మరుసటి రోజు వచ్చింది, మళ్ళీ వచ్చి దాన్ని గోకింది. గోకి చూస్తే మొక్క రాలేదు. మళ్ళీ కప్పేసింది, కప్పేసి నీళ్ళు వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది. రెండో రోజు వచ్చింది, మూడో రోజు వచ్చింది, నాలుగో రోజు వచ్చింది, ఐదో రోజు వచ్చింది. మొక్క వస్తుందా? ఏమంటే మొక్క వస్తుందా? రాదని కోతికి తెలీదా? అదొక చెట్టు అవుతుంది, పండు అవుతుంది, అందరూ పంచు తినాలని చెప్పి అనుకునే కదా కప్పించింది. రోజు నీళ్లు పోతుంది, అన్నీ చేస్తుంది. అన్నీ చేసినప్పటికీ కూడా దానికి విశ్వాసం లేదు, నమ్మకం లేదు.
కోతికి నమ్మకం లేదు. మరి జ్ఞానంలో మన హిందువులు ధర్మం యొక్క గొప్పతనాన్ని ఎందుకు నమ్మలేకపోతున్నాం మనం? కోతి టెంక గురించి తెలుసుండి చేస్తున్నా కూడా దానికి అనుమానం ఉంది. కానీ ధర్మం గురించి మనకు తెలుసుండి కూడా ధర్మాన్ని ఎందుకు నమ్మలేకపోతున్నాం? ధర్మాన్ని నమ్మాలి. నమ్మితేనే మనం ఏమైనా చేయగలుగుతాం. ధర్మం యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడం కుదరదు, ఆచరిస్తేనే పని అవుతుంది. ఆచరణలో పెడితేనే మన పిల్లలు, మన కుటుంబం, మన సమాజం, మన సమాజం, నేను చెప్పిన మూడు కూడా అన్ని వచ్చేస్తాయి మనకి. మనం ఆచరిస్తే అనుభూతి పొందగలగాలి. కాబట్టి నేను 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 ప్రత్యక్షంగా రెండు వేల నాలుగు నుంచి ధర్మం కోసం పనిచేస్తూ గొప్ప కోసం చెప్పడం లేదు. స్వామి శివస్వామి అందరికీ తెలుసు నా గురించి. ముప్పై మంది ఉంటారు నా ఇంట్లో. నా పిల్లలు, నా మనవాళ్ళు, పద్దెనిమిది మంది మనవాళ్ళు ఉన్నారు నాకు. మేమందరం కలిసే ఉన్నాం, మేము కలిసే ఉన్నాం, ఒకే చోట ఉన్నాం. పొడుగుందేంట్లో మేమందరం కలిసి ఉన్నాం ధర్మం కోసం. ఇప్పుడు నాకు నా ఇంట్లో పదిహేను మంది వచ్చారు, నా కుటుంబంలో ఒకటి. ఇంకా మిగిలిన వాళ్ళు ఇంకో పది పదిహేను మంది ఇంకా హిందూ సమాజం వచ్చింది. ఇది ధర్మాన్ని మనం విశ్వసిస్తే ధర్మం మనకు అన్ని ఇస్తుంది. కాబట్టి ఇవాళ స్వామి దేవాలయ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. దేవాలయ వ్యవస్థ గురించి మాట్లాడడానికి అనేక రీజన్స్ లోటు ఉంది. కానీ ఒక విషయాన్ని మనం గుర్తించాలి. ఇవాళ ఒక క్రైస్తవుడు, ఒక పాస్టరు ఒక వంద మందిని, పాతి ముప్పై మందిని అడ్డం పెట్టుకుని ఒక చర్చి కేంద్రంగా రాజకీయం చేసుకుంటున్నాడు. ఒక ఇమాము ఒక మసీదు కేంద్రంగా రాజకీయం చేసుకుంటున్నాడు. నైంటీ పర్సెంట్ హిందూ సమాజము గుడి కేంద్రంగా ఎందుకు రాజకీయం చేయకూడదు? మనం ఆలోచించాలి. ఇప్పుడు మనము గుడి కేంద్రంగా రాజకీయం చేయాలంటే ఏమండి గుడి రాజకీయం తీసుకురాకండి అంటున్నారు. తెలివి ఎక్కువైపోయి మనకి. శ్రీకృష్ణుడు రాజకీయమే చేశారు, మనం చేస్తే తప్పేంటి? ఇవాళ దక్షిణాదిని ధర్మం పట్ల సరైన అవగాహన లేని కారణంగా ఉత్తరాదిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాజకీయ శక్తి ద్వారా ఈవేళ బీజేపీని అడ్డం పెట్టుకుని మనం ఇవాళ దేశాన్ని, ప్రపంచాన్ని శాసించే స్థాయికి మనం ఎదిగి చెప్పుకున్నాం. కానీ ఆ ఫలితాన్ని మనం పొందుతున్నాం కానీ మనం ఆచరించలేకపోతున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనం కూడా రాజకీయ శక్తిగా ఎదగాల్సిందే. దక్షిణాదిని కూడా మనం కూడా గుడి కేంద్రంగా రాజకీయం చేయాల్సిందే. చేసినప్పుడే మన ధర్మాన్ని రక్షించుకోగలుగుతాం.
కాబట్టి ఈ ఆలోచనతోటి మనం ప్రతి ఆర్గనైజేషన్ అవ్వచ్చు, ఏదవ్వచ్చు, మనం అన్ని కూడా గుడి కేంద్రముగా రాజకీయాలు చేసి ఈ ధర్మాన్ని రక్షించుకునే స్థితికి మనం వెళ్ళినప్పుడే మనం ఏమైనా సాధించగలము. కాబట్టి మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, కేవలము ప్రజాస్వామ్యంలో రాజకీయ శక్తి ద్వారానే ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని, ఈ సంస్కృతిని రక్షించుకోగలం. ఈ వాస్తవ రూపాన్ని మనం గుర్తించండి. ఏ పార్టీ ఉండొచ్చు, ఏది ఉండొచ్చు, కానీ ధర్మానికి ఏది ఉన్నది మనకు తెలిసిపోతుంది. ఇవాళ దేశం యొక్క స్వరూ- స్వరూపం ఏ రకంగా మారిందో మన అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఇంకా మనం మబ్బులో ఉండి జీవించొద్దు. వాస్తవ రూపంలో రండి. ధర్మాన్ని రక్షించాలంటే, ఈ దేశాన్ని రక్షించాలంటే, ఈ సంస్కృతిని రక్షించాలంటే, ఈ దేవాలయ వ్యవస్థ రక్షించాలంటే, గోమాతను రక్షించాలంటే రాజకీయ శక్తి ద్వారానే సాధ్యమవుతుంది ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో రాజకీయంగా మన ధర్మాన్ని రక్షించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. జై హింద్.